ముందుగా ఈ వార్త చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, నేను ఇరవై సంవత్సరాల వయసులోనే నాకు సిపిఐ పార్టీ సభ్యత్వం ఇచ్చారు. మరి టౌన్ అధ్యక్షుడిగా, తర్వాత నియోజక అధ్యక్షుడిగా ఇరవై ఏళ్ళు యువజన విభాగంలో పనిచేశాను. తర్వాత పార్టీ కార్యదర్శిగా నన్ను mangalagiri పట్టణంలో పదమూడు సంవత్సరాలు నేను పనిచేశాను. ఒకసారి కౌన్సిలర్గా, ఒకసారి మళ్ళా వైస్ చైర్మన్గా, ఇట్లా mangalagiri ప్రాంతంలో అనేక సమస్యల మీద పనిచేస్తూ వచ్చాను. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత నాకెందుకు రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఈ పార్టీలో ఉండి ఇంకా పది మందికి ఎక్కువ మేలు చేయాలనే ఉద్దేశంతో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆర్కే గారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు mangalagiri వచ్చారు. ఆయనకి తోడుగా రెండుసార్లు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన గెలిపించడం, అదేవిధంగా పార్టీని పదమూడు సంవత్సరాలు వెన్నుదన్ని ఉండి ఈ పార్టీలో సీనియారిటీగా కానీ లేకపోతే పూర్తికాలం పనిచేసిన బాధ్యతగా నేను పనిచేశాను. ఆర్కే గారు మరి అనివార్య కారణాల వల్ల అక్కడ సీఎంఓలో ఆయనకున్న ఇబ్బందుల వల్ల వెళ్ళిపోవడం జరిగింది. కానీ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పార్టీ ఏంటి, పార్టీ ఎట్లా నడుస్తుంది అనేది చూసుకోకుండా అందరూ వచ్చి ఎమ్మెల్యే టికెట్లు అడుగుతూ ఉన్నారు. నాకున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా నాకున్న ఆ పదవిని దాన్ని కూడా మారుస్తారంట. ఈ పద్ధతులంతా కూడా ఏంటంటే పార్టీలో ఒక ఇరవై ముప్పై రోజుల నుంచి గందరగోళ పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి అంతా నేను తట్టుకోలేక ఈ పార్టీలో ఉండడానికే ఇష్టపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ డెప్త్లోకి వెళ్ళి ఈ పార్టీ పరిస్థితి ఏంటనేది ఆలోచించి నాతో ఇంత మటుకు మాట్లాడలేదంటే మీరేమనుకోవాలో అర్థం చేసుకోండి. అందుకనే ఈ పార్టీకి మరి ఇంతకాలం మాతో ఉండి నాకు సహకారం అందించిన కార్యకర్తలందరికీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కూడా నేను నమస్కారం పెడుతూ రేపు మార్నింగు రిజైన్ చేసేస్తున్నాను.